Yeah hi everyone, welcome to our channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సదరం సర్టిఫికెట్స్ మళ్ళీ ఇష్యూ అనేది జారీ అయిందండి. సో ఒక రెండు రోజుల ముందే ఈ సర్టిఫికెట్స్ అనేది ప్రభుత్వం మళ్ళీ జారీ చేస్తుంది. సో సదరం సర్టిఫికెట్ అంటే ఏంటంటే ఎవరైతే ఫిజికలీ కానీ అదేవిధంగా మెంటలీ డిసబుల్గా ఉంటారో, లైక్ చెవి చెవి చెవుడు, మూగ, అదేవిధంగా గుడ్డి, అదేవిధంగా వికలాంగులు, సో ఇలా ఎవరైతే ఉంటారో వీళ్ళకి సదరం సర్టిఫికెట్ ద్వారా పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి. గత ప్రభుత్వంలో జరిగింది. సో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఒక రెండు రోజుల ముందు నుంచి ఈ సర్టిఫికెట్స్ అనేది జారీ చేయడం ప్రారంభించింది. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, సో ఎవరైతే ఇలా డిసబుల్గా ఉంటారో వాళ్ళు సంబంధిత గ్రామ సచివాలయం కానీ లేదంటే వార్డు సచివాలయం కానీ వెళితే సో వాళ్ళు ఒక సదరం సర్టిఫికేట్ ఒక ఫార్ ఫారం అనేది ఇస్తారు. సో దాంట్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి వాళ్ళకి కాపీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ వాళ్ళు సంబంధిత లైక్ చెవుడు అదే మోగ సంబంధిత డాక్టర్కి అయితే రెఫర్ చేయడం జరుగుతుంది. సో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళితే సో మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా చెక్ చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు డిసబిలిటీ ఉంది అని ఆయన గుర్తించి ఆయన సంతకం చేసి ఒక స్టాంప్ వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది ఒక ఫారంలో. సో ఆ ఫారం తిరిగి మళ్ళీ మీరు గ్రామ సచివాలయానికి కానీ వార్డు సచివాలయానికి కానీ ఇస్తే వాళ్ళు మీకు సదరం సర్టిఫికేట్ ద్వారా పెన్షన్కి అనేది అప్లై చేస్తారు. సో దీనికి సంబంధించిన ఫారంలు అయితే ప్రస్తుతం గ్రామ సచివాలయంలో కానీ అదేవిధంగా వార్డు సచివాలయం అయితే ప్రారంభమయ్యాయి. సో దీనికి సంబంధించి ఎవరైనా కూడా ఈ పెన్షన్ని అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్ ఉన్నవాళ్ళు సో వెంటనే మీ గ్రామ సచివాలయానికి అదేవిధంగా వార్డు సచివాలయానికి వెళ్ళండి. సో ఇంకొకటి కూడా జరుగుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో ఈ వీడియో ద్వారా నేను చెప్దాం అనుకుంటున్నాను, చాలా వరకు పెన్షన్లు ఎవరైతే అర్హత లేకుండా వయసు తక్కువ ఉండి కూడా ఎక్కువ వయసు పెట్టి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి పెన్షన్ అప్లై చేస్తుంటారో ఆ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. సో మొత్తంగా అర్హత ఉండి వాళ్ళకు సంబంధిత వయసు ఉన్న వాళ్ళైతే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఎవరైతే ఇలా ఫేక్ సర్టిఫికేట్స్ కానీ అదేవిధంగా ఏజ్ను పెంచుకొని అలా చేయడం చేసిన వారికి మాత్రం కొద్దిగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో మీరు అన్ని మీ యొక్క డేటా డేటా వివరాలు కానీ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంటే మీ పెన్షన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. సో దీనికి సంబంధించిన ఈ ఎంక్వైరీ రావడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే, సో చాలామంది ఇదే సదరం సర్టిఫికేట్ ద్వారా సంబంధిత అధికారులతో మాట్లాడేసి అదేవిధంగా డాక్టర్లను కొద్దిగా మ్యానిపులేట్ చేసేసి సో డాక్టర్లతో వాళ్ళు కూడా మాట్లాడుకునేసి వాళ్ళు డిసబిలిటీ పర్సన్స్గా తీసుకొచ్చారు. సో వాళ్ళకు గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇది పెంచడం ద్వారా ఈ రీవెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారండి ప్రస్తుత గవర్నమెంట్ అయితే. సో మొత్తానికి ఎవరైతే ఈ డిసబిలిటీ లేకు డిసబిలిటీ లేకున్నా కూడా వాళ్ళకు ఉందని సర్టిఫికేట్ జారీ చేసుకుని నెల నెల పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అనేది తీసేస్తారండి. సో మొత్తంగా ఈ వెరిఫికేషన్ కూడా ఇప్పటికి ముమ్మరంగా అయింది. సో నిన్న మొన్న న్యూస్ ఛానల్లో కూడా చాలా వరకు ఈ బోగస్ పెన్షన్స్ అంతా కూడా తీసేస్తున్నామని కూడా చాలా వరకు మంత్రి గారు దీనికి సంబంధించిన మంత్రి వెల్ఫేర్ మినిస్టర్స్ కూడా తెలియజేయడం జరిగింది. సో మొత్తానికైతే ఈ సదరం సర్టిఫికెట్స్ అనేది చాలా వరకు ఎవరైతే జెన్యూనిటీగా ఉండి వాళ్ళు నిజంగా డిసబిలిటీ ఉన్నారో వాళ్ళకైతే ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిన్న జరిగిన అదే ఇష్యూ న్యూ ఇష్యూ ద్వారా కూడా ఇప్పుడు గ్రామ సచివాలయంలో కానీ అదేవిధంగా వార్డు సచివాలయంలో కూడా స్ట్రిక్ట్ అయిపోయిందండి. సో మీకు ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ డిసబిలిటీ ఉంది అని గుర్తిస్తేనే డాక్టర్స్ కానీ అదేవిధంగా వీళ్ళు కూడా ఫారం అయిపోతారు. సో మీ సంబంధిత గ్రామ సచివాలయాన్ని ఒకసారి మీరు వెళ్ళి మీ ఇష్యూని యొక్క తెలియజేసుకొని మీరు పెన్షన్స్ అయితే తీసుకోవాల్సిందిగా మన ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాము. సో ఇటువంటి అప్డేట్స్ కోసం కానీ ఇటువంటి వివరాల కోసం కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎవ్రీ డే ఖచ్చితంగా మీకు సంబంధించిన ఒక ముఖ్యమైన అదేవిధంగా మీకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. So thank you so much అండి. Thank you so much.